మా ఊరి వద్ద ఇలా ఉన్న బోరింగ్ ఎలా ఎలా చేస్తానో చూద్దాం. నేను నీళ్ళ కోసం వెళ్తూ ఉండగా మా బోరింగ్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ చూస్తే చాలా గలీజ్గా ఉన్నది. దీన్ని ఎలాగోలా క్లీన్ చేసేద్దామని చూసేసి పక్కనే బిందె పెట్టేసి నా దగ్గర ఉన్న పారతో అక్కడ ఉన్న రాళ్ళు, కాగితాలు, అలాగే చెట్టు నుంచి పడ్డ ఆకులన్నీ నిదానంగా పారతో ఎత్తేసేసాను. అవి చాలా దండిగా ఉన్నాయి. మొత్తం అన్నిటినీ ఎత్తేసేసి అలాగే అవి నీళ్లు పోవడానికి కాలువ కొద్దిగా సరిగా లేదు, దాన్ని క్లీన్ చేశాను కొద్దిగా. అప్పుడు నీళ్లు పోవుటకు సులభంగా ఉన్నది. అక్కడ ఉన్నదాన్ని అంతా క్లీన్ చేసేసి అది అందులో అక్కడ పార సరిగ్గా పట్టట్లేదు, అయినా చిన్నగా క్లీన్ చేసేసాను. అలాగే చుట్టుపక్కల బోరింగ్ చుట్టుపక్కల ఉన్న ఆకు కుళ్ళిపోయిన ఆకులను అన్నిటినీ తీసేసేసి పక్కన పడేసాను. ఆ తర్వాత ఇంకా నీటితో కడిగేద్దామనేసి నా దగ్గర ఉన్న బిందెతో నీళ్లు కొట్టేసి దాని చుట్టూ నీళ్ళు చల్లేసాను. అలా అక్కడ ఇలా గలీజ్గా ఉన్నది, దాన్ని మనం నీళ్ళతో కడిగేసేసామన్నమాట. అలా మళ్ళీ చూస్తే అవి నీళ్ళు పోవట్లేదు. అరే మళ్ళీ పోవట్లేదని మళ్ళీ పార తీసుకొచ్చి అది అక్కడ కాలువను మళ్ళీ సరిచేశాను. అప్పుడైతే నీళ్ళు బాగా వెళ్తున్నాయి. ఆ తర్వాత మొత్తం అంతా క్లీన్ చేశాను, బాగా అయింది అది. అంటే ఎక్కడ ఉన్న రాళ్ళు నీళ్ళు నీళ్ళు పోవటకు సులభంగా బాగా ఉన్నది. మొత్తం అంతా మళ్ళీ ఒక అలా త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ నీళ్ళు పోసేసి మొత్తం అంతా క్లీన్ చేసేసాను. దాని తర్వాత ఇంకా నేను కాళ్ళు కడుక్కొని అలా కాళ్ళు కడుక్కున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి చూస్తే బాగా క్లీన్గా ఉన్నది. దాని తర్వాత ఒక ఇంటికి నీళ్ళు తీసుకెళ్ళడానికి కొట్టుకున్నాను. బిందె కడుక్కొని బిందె నిండా కొట్టుకున్నాను. అలాగే క్లీన్ చేసిన పారను కూడా మళ్ళీ వాటర్తో వాష్ చేసి ఇంక ఇంటికి వెళ్తూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, subscribe, COPY CAT subscribe.